దా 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 రా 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 ఇక్కడ రా ఇక్కడ రా. కనపడుతున్నాయా ఆవులు? నేను కనపడుతున్నాను. దా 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 దా. దూరం పోయి దాని దూరం పోయి అట్లే పో చక్కగా వీడియో తీసుకో. దా దా దా. దానికి భయం ఉన్నట్లుంది చూస్తా అంటే.
ఇది అది పడుతుంది.
ఇది పొడుస్తుందా?
అందుకు.
సర్లే. దా దా దా. శుభమంగళవారం. ఆ శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గోవులకు దానా పెట్టండి, హిందుత్వాన్ని రక్షించండి. గోవులకు దానా ఏదో ఒక సమయంలో ఎంతో కొంత దానా పెట్టండి, హిందుత్వాన్ని రక్షించండి. పదహారు నాలుగు ఇరవై నాలుగు శుభమంగళవారం. గోవులకు ఏదో ఒక టైంలో ఎంతో కొంత దానా పెట్టండి, హిందుత్వాన్ని రక్షించండి. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD. దా దా దా. రెడ్ పెట్టండి.